విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం పద్మనాభ మండలం బిఆర్ తాళ్లవలస, బొత్సపాలెం, ఐనాడ గ్రామాల్లో ప్రజా పరిచయ కార్యక్రమం నిర్వహించారు. సమస్యల పరిష్కారం కావాలంటే వలస నాయకులకు కాకుండా స్థానికులకు అవకాశం ఇవ్వండి అని భీమిలి శాసనసభ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి నిర్విరామంగా ప్రజా ప్రచార పరిచయ ప్రజల వద్దకే పాలన అని గడప గడపకు ప్రతి ఒక్కరికి దగ్గరకు వెళ్లి ఎన్నికల్లో 2024 గాని ఒక్క అవకాశం ఇవ్వండి అని ప్రతి వీధి వాడ ప్రతి గ్రామం అలుపెరగని బాటసారి వలె భగభగ మండే ఎండను సైతం లెక్క చేయకుండా తమను పరిచయం చేసుకుంటూ భీమిలి నియోజకవర్గంలోని పద్మనాభ మండలం బిఆర్ తాళ్లవలస, బొత్సపాలెం, ఐనాడ గ్రామాల్లో పర్యటిస్తూ గ్రామంలో సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం ఏమైనా ఏదైనా రానివ్వండి, మీకు దగ్గరగా ఉండే స్థానిక నాయకులకి మద్దతు ఇవ్వమని స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి పేర్కొన్నారు.
నా పేరు నాగమణి. వచ్చే ఎన్నికలకి భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా. పైగా మరి మర్చిపోకండి, నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి భీమిలి ఎమ్మెల్యే. మీకు రిక్వెస్ట్ చేసుకుంటూ హైదరాబాద్ నుంచి వచ్చామండి. నా పేరు నాగమణి. వచ్చే ఎన్నికలకి భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కింద సంవత్సరం డిసెంబర్ 2 నుంచి గడప గడప ప్రోగ్రాంలో ఉన్నాను. అదే సందర్భంగా నేను వచ్చి మరి మర్చిపోకండి, నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేయండి.
అప్పుడప్పుడు వచ్చి కలుసుకుంటే
రెండోసారి జనవరిలో రచ్చబండ దాకా వచ్చి వెళ్ళాను. ఇప్పుడు రెండోసారి.
వచ్చి మంచిదండి.
మళ్ళీ మూడోసారి నెలాఖరికి సింబల్ వస్తుంది, అక్కడ మళ్ళీ అనౌన్స్ చేస్తాను. గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యే ఓటు ఒకటే మాకు వేయండి. నాగమణికి ఎంపీ ఓటు మన పార్టీ తరఫున వేయండి.
కరెక్ట్ కూడా.
అంటే.